రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల విషయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. రాష్ట్రంలో సంక్షేమం ఎక్కువైపోయిందని, అభివృద్ధి రెండో స్థానానికి పడిపోయిందని అన్నారు. సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో రాష్ట్రంపై ఆర్థిక భారం పెరిగిపోయిందన్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతున్నాయి. రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలను ఆపేస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కాకపోతే మన స్టేట్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ స్టేట్గా ఉండే, కానీ కొన్ని పరిణామాలు, కొన్ని పరిస్థితులు కంప్లీట్ వెల్ఫేర్ సైడే మనం ఇంక్లైన్ అవ్వడంతో డెవలప్మెంట్ అనేది సెకండ్ పైడ్లింగ్ అయిపోయి వెల్ఫేర్ అనేది ప్రధానం అవ్వడం వల్ల కొన్ని పరిస్థితులు కొంత ఆర్థిక భారం పెరిగిపోయింది. ఆనాడు గొప్ప కాకపోతే.
రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల విషయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. రాష్ట్రంలో సంక్షేమం ఎక్కువైపోయిందని, అభివృద్ధి రెండో స్థానానికి పడిపోయిందని అన్నారు. సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో రాష్ట్రంపై ఆర్థిక భారం పెరిగిపోయిందన్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతున్నాయి. రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలను ఆపేస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, చెప్పండి, సీఎం కామెంట్స్ ని ఇప్పుడు ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
యా సుష్మా, ఇప్పుడు అంటే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇవన్నీ బట్టి చూస్తే revanth reddy కామెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలా షాకింగ్ కామెంట్స్ అని చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం వాళ్ళు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు. ఆరు గ్యారంటీల పేరుతోటి వాళ్ళు ఎవరైతే ఏవైతే పదమూడు హామీలు ఇచ్చిర్రో అవన్నీ కూడా సంక్షేమ పథకాలే. ఆ ఎలక్షన్ల ముందు అవి చెప్పి గత ప్రభుత్వం రెండు వేల పెన్షన్ ఇస్తాం, మేము నాలుగు వేలు ఇస్తాము, వాళ్ళు మూడు వేలు ఇచ్చిన దానికి మేము ఆరు వేలు ఇస్తామని చెప్పేసి అన్నీ డబుల్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్ల ముందు చెప్పారు. కానీ ఇప్పుడు సడన్గా అదే revanth reddy ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఎక్కువైపోయినాయి, గతంలో సంక్షేమము అభివృద్ధి అనేది ఒక రెండు సమానంగా ఉండేది. బట్ ఇప్పుడు సంక్షేమం ఎక్కువైపోయింది, అభివృద్ధి పనుల మీద పెట్టే ఎక్స్పెండిచర్ అనేది తక్కువైపోయింది. కంప్లీట్గా సంక్షేమం మీద పడేసరికి ఆర్థిక భారం పడుతున్నది రాష్ట్రం మీద అంటున్నాడు. అంటే ఈ ఈ వ్యాఖ్యలు ఆయన ఏ ఉద్దేశంతో చేసిర్రు అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఎలక్షన్ టైంలో, ఆ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. ఆ వంద రోజులు దాటిపోయింది, ఇప్పటి వరకు కూడా అమలు కావట్లేదు. సో దీని మీద జనాలు బాగా ఆవేశంతో ఉన్నారు, ప్రతి చోట నిలదీస్తున్నారు. ఏమైంది మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు ఏమైపోయినాయి, ఇస్తామన్నారు, ఓన్లీ ఫ్రీ బస్ ఒకటి పెట్టేసి వదిలేశారు. ఆ ఫ్రీ ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో, అట్లాగే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఉందో, ఇవి కూడా ఎంతమందికి వస్తున్నాయని ఇప్పటివరకు క్లారిటీ లేదు. రేషన్ కార్డు నిబంధన అని పెట్టారు. ఆ రేషన్ కార్డు ఉన్న వాళ్ళలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మందికి కూడా స్కీమ్లు అందడం లేదు. కానీ ఆ ఇట్లాంటి పరిస్థితుల్లో revanth reddy సర్కార్ వచ్చే revanth reddy స్వయంగా ఆ సంక్షేమం భారం అయిపోతున్నది, సో దీన్ని బ్యాలెన్స్ చేయాలి అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. సో అంటే వీళ్ళు ముందు ముందు ఏం చేయబోతున్నారు? ఆల్రెడీ గత ప్రభుత్వం ప్రారంభించిన స్కీమ్లలో కోత పెట్టబోతున్నారా? వీళ్ళు ఏవైతే ఆరు గ్యారంటీల పేరుతోటి వీళ్ళు తీసుకొచ్చారో వాటిలలో కూడా కోత పెట్టబోతున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఎలక్షన్ల ముందు ఆరు గ్యారంటీలు ఇచ్చినప్పుడు ఏం చెప్పారంటే అన్లిమిటెడ్ అని పెట్టారు. ఏదైతే మనం బయట కార్పొరేట్ కంపెనీల అడ్వర్టైజ్మెంట్లలో చూస్తామో హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ అని పైన బోర్డు ఉంటుంది, బట్ కింద ఎక్కడో చిన్నగా కండిషన్ సప్లై అని ఉంటుంది. ఇప్పుడు అదే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నది. ఎలక్షన్ల ముందు వీళ్ళు ఏం చెప్పారంటే అందరికీ అని చెప్పారు, అన్ని స్కీమ్లు అందరికీ అని చెప్పారు. ఫ్రీ బస్సు కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు రెండు వందల యూనిట్ల వరకు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, raitubaroosa కావచ్చు, రైతు బీమా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇట్లా అన్నీ కూడా అందరికీ అని చెప్పారు. బట్ ఎప్పుడైతే వీళ్ళు అధికారంలోకి వచ్చారో ఫస్ట్ ప్రారంభించిన మొదటి స్కీము రైతు భరో ఏది మన ఫ్రీ కరెంటు ఫ్రీ కరెంటు ప్రారంభించి సారీ ఫ్రీ బస్సు స్కీమ్ ప్రారంభించి దానిలో ఏం చేశారు, ఓన్లీ ఆధార్ కార్డ్ కండిషన్ పెట్టారు. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళే ప్రయాణించాలి. అది కూడా ఎలక్షన్ల ముందు ఏం చెప్పారు, అన్ని బస్సుల్లో ప్రయాణం అని చెప్పారు. బట్ ఇప్పుడు ఏం చేశారు, దాన్ని ఓన్లీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్కి పరిమితం చేశారు. సో ఇట్లా అక్కడ కొంత కోత పడిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఉచిత కరెంటు స్కీమ్ అని పెట్టారు రెండు వందల యూనిట్ల వరకు. అందులో గతంలో ఫ్రీ అని చెప్పింది, ఇక్కడికి వచ్చేసరికి రేషన్ కార్డులకే పరిమితమైంది. ఆ రేషన్ కార్డుల వరకు అని చెప్పినా కూడా అందులో అందరికీ రావడం లేదు. రాష్ట్రంలో ఇంచుమించుగా తొంభై లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ రేషన్ కార్డులలో ఇప్పుడు తొంభై లక్షల మందికి రావట్లేదు. దాదాపు ఇరవై ముప్పై లక్షల మందికి కూడా వచ్చినట్టు ఎక్కడ అఫీషియల్గా కూడా వాళ్ళు డేటా క్లియర్గా ఇవ్వడం లేదు ఎక్కడ కూడా. ఇంతమందికి మేము రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని అఫీషియల్ డేటా క్లియర్గా చెప్పట్లేదు గవర్నమెంట్. సేమ్ ఐదు వందల గ్యాస్ సిలిండర్ పరిస్థితి కూడా అంతే అయింది. ఆల్రెడీ వాళ్ళు ఏవైతే మేము అట్టహాసంగా అమలు చేసుకున్నాం, ఆరు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసినామని చెప్పుకుంటున్నారు. అందులో అమలు చేసినవి ఒకటి రెండు, అది కూడా పావలా వంతు అమలు చేశారు. సో అక్కడనే కోత పడిపోయింది. ఏదైతే revanth reddy ఇప్పుడు ఆర్థిక భారం అన్నారో ఆ ఆర్థిక భారాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు మనం అక్కడనే చూడొచ్చు. వాళ్ళు అధికారంలోకి రాగానే ఆ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ఆ పథకాలలో కోత పెట్టేసారు.
సో అంటే వీళ్ళు అధికారంలోకి రాకముందే వీళ్ళకి ఒక క్లారిటీ ఉంది. మనం వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు చెప్పడం చెప్తాము, బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ స్కీమ్లో ఎక్కడ కోత పెట్టాలో అట్లా పెడతాము అనేది వీళ్ళు ఫుల్ క్లారిటీతో ఉన్నారనే విషయం ఇప్పుడు revanth reddy మాటలను బట్టి అర్థమవుతున్నది. ఎందుకంటే వీళ్ళు అది ఇప్పుడు revanth reddy ఇప్పుడు మాట్లాడారు ఏడు నెలల తర్వాత, బట్ వీళ్ళు ఫ్రీ బస్ స్కీమ్ ప్రారంభించింది డిసెంబర్లోనే. డిసెంబర్లో ప్రారంభించినప్పుడు ఎప్పుడైతే అప్పుడే కండిషన్లతో ప్రారంభించారు దాన్ని. ఆయన ఈ కండిషన్లు అనే విషయాన్ని ఇప్పుడు నర్మగర్భంగా చెప్పారు. అంటే భారం పెరుగుతున్నది, భారం పెరుగుతుందంటే భారం తగ్గించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నాము. సో మరి అందుకే ఇప్పుడు raitubaroosa కావచ్చు, మేజర్గా raitubaroosa విషయంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు పెడుతున్నారు. raitubaroosa అనర్హులకు అందుతోంది, రైతు భరోసాలో కోత పెడతాము, పది ఎకరాల ఐదు ఎకరాల లిమిట్ పెట్టేసి రేషన్ కార్డు లిమిట్ పెట్టడం, రేషన్ కార్డు కండిషన్ పెట్టడం, ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఇవ్వకపోవడం, ఇట్లాంటి కండిషన్లు పెడతామని చెప్పేసి గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తులే లీక్లు ఇస్తున్నారు బయటికి. ఇప్పుడు అందులో భాగంగానే ఇవే విషయాలని ఏవైతే జిల్లాల్లో raitubaroosa సమావేశాలు పెడుతున్నారో అభిప్రాయ సేకరణ కోసం ఈ ఏదైతే కేబినెట్ సబ్ కమిటీ కావచ్చు, ఇంకా కొందరు అధికారులు సమావేశాలు పెడుతున్నారో, ఈ సమావేశాల్లో గవర్నమెంట్ మొన్నటి వరకు ఏవైతే లీకులు ఇచ్చిందో బయటికి, ఆ లీకులకు సంబంధించిన అంశాలే వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ ఎవరైతే మరి వీళ్ళు రైతులుగా చెప్పి తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారో అందులో కొందరు రైతులు ఉంటున్నారు, కొందరు వీళ్ళ మనుషులు ఉంటున్నారు, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటున్నారు. సో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఐదు ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వాలి, రెండున్నర ఎకరాల వరకే ఇవ్వాలి, ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఇవ్వద్దు, ఇట్లాంటి విషయాలు చెప్తున్నారు. అంటే ఇందులో కూడా కోత అంటే ఆర్థిక భారం తగ్గించుకోవడం, raitubaroosa విషయంలో కూడా ఆర్థిక భారం తగ్గించుకునే ఆలోచనతోటి గవర్నమెంట్ ఉన్నది అనేది ఇక్కడ కూడా మనకు స్పష్టమైపోతున్నది. సో ఆల్రెడీ ఫ్రీ బస్లో ఆర్థిక భారం తగ్గించుకునే ప్రయత్నాలు అయినాయి, కరెంటు విషయంలో అయినాయి, గ్యాస్ విషయంలో అయినాయి, ఇప్పుడు raitubaroosa విషయంలో కూడా అదే జరుగుతున్నది. దాదాపు అదే ఇప్పుడు ఏదైతే ఐదు ఎకరాల లిమిట్ అంటున్నారు, రేషన్ కార్డు, ఇట్లా ఇవన్నీ అమలు జరిగితే సగానికి పైగా raitubaroosa లబ్ధిదారులు అనేవాళ్ళు ఇప్పుడు లబ్ధిదారులు కాకుండా పోతారు. ఇప్పటివరకు రైతు బ రైతు బంధుకు లబ్ధిదారులుగా ఉన్నారు వీళ్ళు, ఇప్పుడు రైతు భరోసాకి లబ్ధిదారులు కాకుండా పోతారు. అంటే సగానికి పైగా రైతులకు ఇకపై డబ్బులు రావు. మరి వీళ్ళు ఇంకా కౌలు రైతుల పేరు చెప్పారు, రైతు కూలీల పేరు చెప్పారు, ఇట్లా వీళ్ళందరికీ ఇస్తామన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న మాటలు స్వయంగా cm revanth reddy చెప్పిన మాట ఇది. సో రెండింటిని బ్యాలెన్స్ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా సంక్షేమానికి కోత పెట్టాలి. సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో రాష్ట్రంలో వీటికి హండ్రెడ్ పర్సెంట్ కోత పెడితేనే మనకు అభివృద్ధికి ఇంకా కొన్ని నిధులు మళ్లించడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్నే revanth reddy గారు ఇప్పుడు ఇవాళ ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తున్నది. సో ఇంకా గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఏదైతే దళిత బంధు స్కీమ్ ఉన్నదో, అట్లాగే గొర్రెల పంపిణీ స్కీమ్ ఉన్నదో కంప్లీట్గా ఇప్పటివరకు వాటి ఊసేలేదు. ఏడు నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి. ఆ గతంలో దళిత బంధు లబ్ధిదారుల ప్రకటన కూడా అయిపోయింది కొందరిది, ఆల్రెడీ చాలామందికి వచ్చింది. ఇంకా కొందరి ఎలక్షన్ల ముంగట ఎవరికైతే కొందరు లబ్ధిదారుల ఎంపిక జరిగింది వాళ్ళకి కూడా ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వడం లేదు, ఫ్రీజ్ చేసి పెట్టారు అకౌంట్లలో. రెగ్యులర్గా వాళ్ళు మనకు కూడా ఫోన్ చేస్తున్నారు, పరిస్థితి ఎట్లా ఉన్నది, ఏదైనా సొల్యూషన్ చెప్పండి మాకు, మా బాధని గవర్నమెంట్కి వివరించండి అని చాలామంది మనకు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు. రైతు బంధు విషయంలో కావచ్చు, ఈ గొర్రెల డబ్బుల విషయంలో కావచ్చు. ఆల్రెడీ డీడీలు కట్టిర్రు వీళ్ళు గొర్రెల కోసం. గవర్నమెంట్ తమ వాటా యాడ్ చేసి గొర్రెలు వాళ్ళకి ఇప్పియాలి. కానీ ఏం చేస్తున్నది గవర్నమెంట్, ఈ రెండు స్కీమ్లని కంప్లీట్గా హాల్ట్ చేసేసింది. చేసేసి గొర్రెల పంపిణీ స్కీమ్ మీద ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేసింది, గతంలో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి. సో అప్పుడు అవకతవకలు జరిగితే మీకు ఒకవేళ ఆ పథకాన్ని అమలు చేయాలని ఉన్నప్పుడు మీరేం చేయాలి, ఈ ఇప్పుడున్న ఆల్రెడీ డీడీలు కట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ గవర్నమెంట్ వాటా కట్టేసి ఇవ్వాలి. కానీ గవర్నమెంట్ అట్లా ఇవ్వట్లేదు. సో అక్కడ కూడా ఆ ఫ్రీ చేయడం వల్ల దాంట్లో కూడా ప్రభుత్వానికి డబ్బులు మిగిలినాయి, గొర్రెల పంపిణీలో మిగిలినాయి, దళిత బంధు డబ్బులు ఆల్రెడీ అకౌంట్లో వేసిన డబ్బులు ఫ్రీ చేయడం వల్ల దానివల్ల సర్కారు కదైంది. సో కంప్లీట్గా revanth reddy చేస్తున్నది ఏంటి అంటే, గవర్నమెంట్ చేస్తున్నది మనకు ఇప్పుడు దీ ఈ revanth reddy మాటలను బట్టి అర్థమవుతున్నది, కంప్లీట్గా సంక్షేమ పథకాల్లో రాబోయే రోజుల్లో ఇంకా కోతలు ఉండబోతున్నాయి. ఏదైతే ఎలక్షన్ల ముందు చెప్పిన పెన్షన్లు డబల్ అయితే అనేది కావచ్చు, raitubaroosa కావచ్చు, ఇవన్నీ ఏవైతే చెప్పారో ఇవన్నిట్లలో కూడా కోత పడబోతున్నది అనేది అయితే మనకు స్పష్టంగా అర్థమవుతున్నది సుష్మా.
అయితే ఇలా కోత పెట్టుకుంటూ పోతే, అంటే సంక్షేమ పథకాలకు కోత పెట్టుకుంటూ పోతే ప్రజలకి అవసరమా అవసరం కోసమే ఇలాంటి సంక్షేమ పథకాలు పెడుతూ ఉంటారు. అలాంటిది ఇందులోనే కోత పెడితే అసలు అభివృద్ధి ఎక్కడ ఉంటుంది?
యా అంటే గవర్నమెంట్ ఆలోచించేది ఏంది అంటే, రాష్ట్రంలో ఇప్పుడు మాకు ఏమంటారు వీళ్ళు అలవిగాని హామీలు ఇచ్చారు ఎలక్షన్ల ముందు, సాధ్యం కాని చాలా హామీలు ఇచ్చారు. అందులో కొన్ని అమలు చేయాలన్నా చాలా డబ్బు కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రుణమాఫీకే తీసుకుంటే రుణమాఫీకి దాదాపు ముప్పై వేల కోట్లు కావాలి. ఆ ముప్పై వేల కోట్లు ఎట్లా సమీకరించాలి, ఎక్కడి నుంచి రావాలి? ఇప్పుడు రెగ్యులర్గా ఆల్రెడీ గత ప్రభుత్వం నుంచి అమలవుతున్న ఈ స్కీమ్లన్నిటికీ యథావిధిగా డబ్బులు ఇచ్చుకుంటూ పోతే ఆ రుణమాఫీకి ఏమీ డబ్బులు మిగలవు, దేనికి సరిపోవు డబ్బులు. కాబట్టి వీళ్ళు అంటే ఇప్పుడున్న మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మిగతా పథకాల్లో కోత పెట్టేసి కొంత అమౌంట్ డబ్బులు తయారు చేసి ఇంకా కొంత భూములు తాకట్టు పెట్టి దాని నుంచి కొంత డబ్బు తీసుకొచ్చి ఇవన్నీ చేసి కొంత గత రెండు లక్షల వరకు రుణమాఫీ అని వీళ్ళు చెప్పారు. బట్ రెండు లక్షలు కాకుండా ఒక ఇరవై వేలు, పదివేలు, ముప్పై వేలు ఇట్లా ఒక ప్రాథమికంగా కొంత అమౌంట్, ఎందుకంటే వాళ్ళు ఆగస్టు పదిహేను డెడ్ లైన్ పెట్టారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పి తొమ్మిది పది మంది దేవుళ్ళ మీద revanth reddy స్వయంగా ఒట్టు పెట్టారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో తొమ్మిది పది మంది దేవుళ్ళ పేరు తీసుకొని ఆయన వాళ్ళ మీద ఒట్టు పెట్టిండు, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని. సో ఇప్పుడు దానికి డబ్బులు కావాలి. అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఈ మిగతా పథకాలన్నీ ఆపేసి వాటిలో కోత పెట్టేసి రకరకాల కండిషన్లతో కోతలు పెట్టేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ప్రాథమికంగా కొందరికి ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేల వరకు అట్లా ఉన్న కొందరు రైతులకు రుణమాఫీ డబ్బులు వేస్తే మేము రుణమాఫీ చేసేసినాం అనేది పబ్లిసిటీ చేసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో మీడియా అంతా వాళ్ళ చేతుల్లో ఉండిపోయింది, పేపర్లు కావచ్చు, టీవీలు కావచ్చు, అన్నీ వాళ్ళ దాంట్లో ఉన్నాయి. కానీ వాళ్ళు ఒక పదివేలు రుణమాఫీ చేసినా కానీ ఫ్రంట్ పేజీల్లో పెద్ద పెద్ద అక్షరాలతో రాసే మీడియా వాళ్ళ చేతుల్లో ఉంది, నాన్ స్టాప్ లైవ్ నడిపే మీడియా వాళ్ళ చేతుల్లో ఉన్నది. కాబట్టి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేల వరకు అది కూడా కొంతమందికి కొంతమందికి రుణమాఫీ చేసేసి దాన్ని పబ్లిసిటీ చేసుకోవాలి, మేము ఇచ్చేసినామని చెప్పుకోవాలి. ఎట్లయితే ఫ్రీ బస్సు స్కీమ్ మీద కావచ్చు, ఏది మన రెండు వందల యూనిట్ల కరెంటు విషయంలో కావచ్చు, గ్యాస్ విషయంలో కావచ్చు, ఎట్లయితే ప్రచారం చేసుకున్నారో సేమ్ రుణమాఫీ విషయంలో కూడా అట్లా ప్రచారం చేసుకోవాలనే కాన్సెప్ట్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్పితే సంక్షేమం ఆపేస్తే చాలామంది పేదలు ఉన్నారు అందులో. ఆ పేదలకి చాలామందికి రేషన్ కార్డులు గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదని ఇదే కాంగ్రెస్ ఆందోళన చేసింది చాలా రోజులు. ఆందోళన చేసిన కాంగ్రెస్ ఇప్పుడు రేషన్ కార్డు ప్రామాణికం అని పెడుతున్నది. వీళ్ళు అసలు రేషన్ కార్డులు వచ్చిన కొత్తలో రేషన్ కార్డులు ఇప్పటివరకు ఏడు నెలల్లో ఏమి ఇవ్వలేదు. మరి గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు అన్నప్పుడు లబ్ధిదారులను వీళ్ళు రేషన్ కార్డు ప్రాతిపదికన ఎట్లా ఎంపిక చేస్తారు? అంటే పేదవాడు నష్టపోతున్నారు అని వాళ్ళే ఒప్పుకున్నట్టు అవుతున్నది. సో ఇట్లా అంటే వీళ్ళు ఎంతసేపు ఫైనాన్షియల్ యాంగిల్లో ఆలోచిస్తున్నారు, పబ్లిసిటీ యాంగిల్లో ఆలోచిస్తున్నారు తప్పితే పేదలకు ఎంతవరకు సంక్షేమం అందుతున్నది, పేదలు ఎంతవరకు బాగుపడుతున్నారు దీంతో అనేది వాళ్ళు ఆలోచించట్లేదు. దీనికి బెటర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు నిన్న ఒక వృద్ధురాలికి పారాలసిస్ వచ్చినటువంటి ఒక వృద్ధురాలికి ఇచ్చిన పెన్షన్ను వెనక్కి ఇవ్వమని అడిగారు వాళ్ళు. ఆ రెండు లక్ష డెబ్బై వేల రూపాయలేమో పెన్షన్ మాకు వెనక్కి ఇచ్చేయండి అని చెప్పేసి నోటీస్ ఇచ్చారు ఆమెకి. ఇంత దారుణం అంటే ఇది అధికారుల తప్పిదం. యాక్చువల్గా ఆమెకు వేరే డిపెండెంట్ పెన్షన్ వస్తున్నది. డిపెండెంట్ పెన్షన్ వచ్చినప్పుడు రెండు ఇంకొక పెన్షన్ ఎట్లా వస్తుంది, రావద్దు. సో రావద్దు అనేది ఇది అధికారుల తప్పిదం. ఒక పెన్షన్ వచ్చినప్పుడు ఇంకొక పెన్షన్ ఇవ్వద్దు, ఇవ్వకుండా ఉండాల్సింది అక్కడ ఎవరైతే వెరిఫై చేసిన ఆఫీసర్ ఉంటాడో అది ఉంటాడో వాళ్ళు చూసుకొని చేయాలి. అప్పుడు తప్పిదం చేసి ఇప్పుడు ఆ పెరాలసిస్ వచ్చి మంచంలో పడిన వృద్ధురాలికి నోటీస్ ఇస్తే ఆమె ఎట్లా చేస్తుంది అంటే ఇదంతా కూడా డబ్బులు తీసుకొచ్చి ఒక కుప్ప, ఇదే ఏదైతే పబ్లిసిటీ కోసం రుణమాఫీ పబ్లిసిటీ కోసం వీళ్ళు ఈ మిగతా పథకాలన్నీ కోత పెట్టేసి తీసుకొచ్చి ఇక్కడ కుప్ప పెడుతున్నారు. రాబోయే రోజుల్లో ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్గా కండిషన్లు పెట్టేసి దాదాపు యాభై శాతం వరకు ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు చేస్తున్న చేష్టలు చూస్తే యాభై శాతం వరకు సంక్షేమ పథకాలు పోతాయి, సంక్షేమ పథకాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు తగ్గిపోతారు అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ స్పష్టం అవుతున్నది.
ప్రభాకర్, ఇప్పుడు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయ మార్గాలు ఏమున్నాయి అవి పెంచుకోకుండా, అంటే ఉదాహరణకు రాష్ట్రానికి కొత్త పరిశ్రమలు కావాలి, అప్పుడు ఆ రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఈ దానికి సంబంధించినటువంటి పన్నుల్లో పురోగతి చూ చూపించకుండా, అలాంటి చర్యలు తీసుకోకుండా ఒక సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి వాటిల్లో కోతలు పెట్టడం, అలాగే మొన్న డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులపైన నెగిటివ్ కామెంట్స్ చేయడం, ఇప్పుడేమో ఈ పెన్షన్లు ఇస్తున్న వాళ్ళకి రికవరీ నోటీసులు పంపించడం, ఇలా రోజుకొక కొత్త అవతారం ఎత్తుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ప్రతిసారి వీళ్ళ కొత్త రంగు బయట పెట్టుకుంటున్నారని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అదే జరుగుతున్నది. ఎందుకంటే revanth reddy మరి ఆయన ఏ మూడ్లో ఉండి మాట్లాడుతున్నారో, ఏ ఫ్రస్ట్రేషన్లో ఉండి మాట్లాడుతున్నారో అర్థమవుతలేదు. కానీ ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన మాట్లాడుతున్న మాటలు కావచ్చు, అన్నీ అట్లానే ఉన్నాయి. ఏమంటారు ఈ వీటి పెన్షన్ల విషయంలో, ఈ సంక్షేమ పథకాల విషయంలో అట్లా మాట్లాడ అంటే చెప్తున్నారు డైరెక్ట్గా, మీరు మాకు రెండు అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు కొత్తగా ఏమున్నది, పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, పంచాయతీ ఎలక్షన్లు ఇప్పుడు అప్పుడే పెట్టే పరిస్థితి కనిపిస్తలేదు. సో మరి ఈ పోతే పోనీ అనుకున్నారా, మా ఒంటె దుప్ప ఒకటి ఇలాగే ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్తున్నారా అర్థం కావట్లేదు. కానీ ఆయన ఓపెన్గా ఇట్లాంటివి అన్నీ చెప్పేస్తున్నారు. అంటే మేము కంప్లీట్గా కండిషన్లు పెడతాము, కండిషన్డ్గానే మా పాలన ఉంటుంది అనే విషయాన్ని ఆయన స్పష్టంగా ఒప్పుకుంటున్నారు. ఆ పెన్షన్లు ఇప్పుడు సంక్షేమ పథకాల పోతే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన అన్ని స్కీమ్లలో కూడా ఆ ఇచ్చిన రెండు మూడు స్కీమ్లు ఏవైతున్నాయో వాటిలో హండ్రెడ్ పర్సెంట్ కోతలు అనేవి మనకు కనిపిస్తున్నాయి కండిషన్లు పెట్టి. సో ఇప్పుడు రాబోయే ఇంకా వాళ్ళు అమలు చేయాల్సిన దాంట్లో పదమూడు గ్యారంటీ పదమూడు హామీలు ఏవైతే ఆరు గ్యారంటీలో ఉన్నటువంటి పదమూడు హామీలు ఉన్నాయో అలా జస్ట్ ఇప్పటి వరకు ఒక పది ఇరవై శాతం అమలైన మూడు స్కీములు, మూడు వాళ్ళు ఇచ్చిన హామీలు, అంటే ఇంకా పది హామీలు అట్లనే ఉన్నాయి అందులో ఆరు గ్యారంటీలోనే. సో ఇవన్నీ అమల్లోకి వచ్చేసరికి సగం సగమే ఉంటుంది అందులో, అందులో ఖచ్చితంగా కోత పెడతాము అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు. సో ఇక revanth reddy మాటల విషయానికి వస్తే నిరుద్యోగుల విషయంలో ఆయన ప్రతిసారి అట్లా మొన్నే మాట్లాడారు, తలకు మాసిన వాళ్ళు, చదువు రానోళ్ళు, చదువు లేనోళ్ళే ఉద్యమం ఈ చేస్తున్నారు అని చెప్పేసి. ఇవాళ కూడా మళ్ళీ అట్లాంటి మాటలే మాట్లాడుతున్నారు. అంటే గవర్నమెంట్ స్టాండ్ ఏంది, అసలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు అవి అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకైతే ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడడానికి ముఖ్య కారణం నిరుద్యోగులు. ఇది వాళ్ళు అవునన్నా కాదన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నిరుద్యోగులు ఎవరైతే మొన్నటి వరకు దీక్ష చేసినటువంటి వ్యక్తి అశోక్ అని ఉన్నాడో ఆయనే ఇవాళ అదే revanth reddy ఆయన పేరు కూడా తీసుకున్నాడు. కోచింగ్ సెంటర్లలో డబ్బుల కోసం ఆయన దీక్ష చేస్తున్నాడు, దీక్ష చేసిండు, ఆయన రెండు రెండు నెలలు వాయిదా పడితే ఆయనకు డబ్బులు వస్తాయి అనుకుంటున్నాడు. కానీ ఇదే అశోక్ గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆందోళన చేసిండు. అదే group one group one exam, group two exams వాయిదా వేయాలని చెప్పేసి అప్పుడు లొల్లి వేస్తే ఇదే కాంగ్రెస్, ఇదే revanth reddy కావచ్చు, బల్మూరు వెంకట్ కావచ్చు, వీళ్ళందరూ ఆయనకు మద్దతుగా నిలిచారు, మద్దతుగా మాట్లాడిర్రు ఎగ్జామ్స్ అన్ని వాయిదా వేయాలని. సో ఇట్లా వాళ్ళు అప్పుడు మాట్లాడిన వ్యక్తులు, ఎప్పుడే వాళ్ళకి మద్దతు ఇచ్చిన వ్యక్తులు వీళ్ళు. ఇప్పుడు అదే revanth reddy వచ్చి నిరుద్యోగులను చదువు రాని వాళ్ళు అనడం, చదువు తలకు మాసిన వాళ్ళు అనడం, ప్లస్ ఈ దీక్ష చేసే వాళ్ళు వేరే దురుద్దేశంతో చేస్తున్నారు అనడం, ఆ బక్కా జడ్సన్ని కావచ్చు, మోతీలాల్ని కావచ్చు. మోతీలాల్ ఏ ఎగ్జామ్ రాయట్లేదు, నేను చాలా ఎంక్వైరీ చేశాను, డీటెయిల్స్ అని తెప్పించుకున్నాను, మోతీలాల్ అసలు ఇప్పటివరకు ఏ ఎగ్జామ్ రాయట్లేదు ఆయనే, కానీ దీక్ష చేస్తున్నాడు, ఎవరో చెప్పారట ఆయనకి అని మాట్లాడుతున్నారు revanth reddy. కానీ ఆయన మర్చిపోయిన విషయం ఏంది అంటే అసెంబ్లీ ఎలక్షన్ల ముందు రాహుల్ గాంధీ అశోక్ నగర్ వెళ్ళారు.
revanth reddy కూడా వెళ్ళారు వెంట, వీళ్ళ నాయకులందరూ వెళ్ళారు. మరి వీళ్ళు ఏ ఎగ్జామ్ రాయడానికి, ఏ ఎగ్జామ్ రాస్తున్నారని చెప్పేసి అశోక్ నగర్ వెళ్ళి ఆ నిరుద్యోగులకు మద్దతుగా అక్కడికి వెళ్ళారు? వీళ్ళు ఏ ఎగ్జామ్ రాస్తున్నారు, దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు? అశోక్ నగర్ వీళ్ళు వెళ్ళింది ఎందుకు వెళ్ళి నిరుద్యోగులకు మద్దతు తెలిపారు? ఈ ఈ లాజిక్ అయినా మర్చిపోయారు. revanth reddy లాజిక్ మర్చిపోయి వీళ్ళు ఏ ఎగ్జామ్ రాయట్లేదు, ఆ బక్క జడ్సన్ కావచ్చు, మోతీలాల్ కావచ్చు, అశోక్ కావచ్చు, వీళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వేరే రాజకీయ నాయకులు వీళ్ళు వెనకాల ఉండి ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన అట్లా మాట్లాడుతున్నారు. సో అంటే ఒక ఒక నియంతృత్వ వ్యవహార శైలి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కనిపిస్తున్నది. అధికారంలోకి వచ్చే వరకు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మాట. అది సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, ఇటు వీళ్ళ నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు. ఎందుకంటే రే కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ప్రధాన కారణాలు ఇవే రెండు, నిరుద్యోగులు ఒకటి, వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలో చెప్పినటువంటి ఆ హామీలు ప్రతి దాంట్లో వీళ్ళు డబల్ చేసుకుంటూ వెళ్ళారు. గత ప్రభుత్వం ఇచ్చిన దానికి మేము రెట్టింపిస్తామని చెప్పి వెళ్ళారు. సో ప్రజలు నమ్మారు దాన్ని. ఎక్కువ వస్తుంది అన్నప్పుడు ఎవరు కూడా వద్దనుకోరు, అలా ప్రజల్ని తప్పు పట్టడానికి కూడా లేదు. ఇస్తారు అన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వస్తుంది అన్నప్పుడు మేము లబ్ధిదారులమైనప్పుడు మాకు పొందాలి కావాలని ఆశతోటే ప్రజలు ఉంటారు. అట్లాంటప్పుడు వాళ్ళు నమ్మిర్రు, ప్రజలు నిరుద్యోగులు కూడా నమ్మిర్రు మాకు ఉద్యోగాలు ఇస్తారు కావచ్చు అని చెప్పేసి. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా డైవర్ట్ చేసేసి ఆ సంక్షేమానికి ఎక్కువైపోయింది సంక్షేమం, ఫైనా ఏంది ఆర్థిక వ్యవస్థ గతి తప్పుతుంది అన్నట్టుగా మాట్లాడడం, నిరుద్యోగుల గురించి ఆందోళన జరుగుతుంటే వాళ్ళంతా తలకు మాసిన వాళ్ళు అనడం, వాళ్ళు అసలు ఎవరూ చదవడం లేదు, పరీక్షలు పరీక్షల కోసం చదువుతున్న వాళ్ళు అనడం, ఇదంతా కూడా ఒక నియంతృత్వ పోకడలాగా కనిపిస్తున్నది revanth reddy సర్కార్ది.
Right, thank you Prabhakar, thanks for the updates. ఇక సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతోనే రాష్ట్రంపై ఆర్థిక భారం పెరిగిపోయిందంటున్నారు cm revanth reddy. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి.